నమస్తే ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న పిట్టకథ చెప్తాను. పిట్టకథ ఏం కాదు ఫ్రెండ్స్, ఒక చిన్న రియల్ లైఫ్ లాంటి స్టోరీ చెప్తాను. రవి అనే ఒక యంగ్ ఎంప్లాయ్ ఉన్నాడు. తను busy job, late nights, morning లో బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయడం, లంచ్ టైంలో ఫాస్ట్ ఫుడ్, ఈవినింగ్ లో snacks, oily items and no exercise, ఇలాంటి హ్యాబిట్స్ తో తన డైలీ లైఫ్ అనేది ఉండేది. అయితే ఫ్రెండ్స్, అలానే ఫ్రెండ్స్ తో ఒకేజనల్లీ ఆల్కహాల్ ని అలవాటు చేసుకుని అది స్లోగా రెగ్యులర్ గా కూడా మారింది. మొదట్లో రవికి ఏ ప్రాబ్లం కనిపించలేదు. నేను యంగ్ ని, నాకేం కాదంటూ ఇగ్నోర్ చేశాడు. కొన్ని నెలల తర్వాత చిన్న చిన్న సైన్స్ స్టార్ట్ అయింది. అంటే ఏంటవి? మార్నింగ్ లో టైట్నెస్, కాన్సన్ట్రేషన్ లేకుండా ఆఫీస్ లో మిస్టేక్స్ చేయడం, చిన్న చిన్న వర్క్స్ అన్నది మిస్టేక్ చేస్తూ ఉండడం, chest pain and B P increase ఇలాంటివి వచ్చాయి. ఇలాంటి ప్రాబ్లం వచ్చాక డాక్టర్ చెకప్ లో షాకింగ్ న్యూస్ అన్నవి బయటకు వచ్చాయి. ఎర్లీ స్టేజ్ లోనే డయాబెటీస్ అండ్ బీపీ. రవికి జస్ట్ థర్టీ ఇయర్స్ మాత్రమే. ఆ రోజు నుండి అతనికి లైఫ్ లో ఒక బిగ్గెస్ట్ లెసన్ వచ్చింది. హెల్త్ ని ఇగ్నోర్ చేస్తే ఇంత పెద్ద డ్యామేజ్ అవుతుందా అని రియలైజ్ అయ్యాడు. అప్పటి నుంచి రవి లైఫ్ స్టైల్ కంప్లీట్ గా చేంజ్ చేసుకున్నాడు. ప్రాపర్ డైట్, డైలీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండడం, గుడ్ స్లీప్, స్మోకింగ్ మరియు ఆల్కహాల్ ని క్యూర్ చేయడం, ఇలా స్లోగా అలవాటు చేసుకుని ఇంప్రూవ్ చేసుకున్నాడు. కొన్ని మంత్స్ లోనే హెల్త్ అన్నది ఇంప్రూవ్ అయింది. ఇక్కడ రవి మెసేజ్ ఏంటంటే కెరియర్, మనీ, సక్సెస్ అన్ని ఇంపార్టెంటే, కానీ హెల్త్ లేకపోతే వాటికి వాల్యూయే లేదు. సో ఫ్రెండ్స్, హెల్త్ ని ఇగ్నోర్ చేయకండి, healthy habits అడాప్ట్ చేయండి. Prevention is always better than cure. Video ఒక ఎజెండా అన్నది మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ ద్వారా తెలపండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇలాంటి health awareness videos and motivational contents కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మనమందరం కలిసి కృషి చేద్దాం. Thank you. Thanks for watching.